నేను దళిత క్రైస్తవ దండోరా అని ఒక ఆర్గనైజేషన్ ఫ్లోట్ చేశాను. కువైట్ దేశం 2022లో వెళ్ళాను. నేను దాదాపుగా ప్రపంచం చాలా దేశాలు తిరుగుతూ ఉంటా, చాలా లెక్చర్స్ కూడా ఇస్తూ ఉంటా. కువైట్ దేశము వాళ్ళు ఇన్వైట్ చేశారు 2022లో. ముఖ్యంగా ముస్లిం రైట్స్ మీద మాట్లాడడానికి ఇన్వైట్ చేశారు వాళ్ళు. ఇండియన్ ముస్లిమ్స్ అక్కడ ఉన్నారు కాబట్టి వాళ్ళు 3 రోజులు లెక్చర్స్ చేయడానికి నన్ను అక్కడికి ఇన్వైట్ చేసినప్పుడు నేను అక్కడికి వెళ్ళడం జరిగింది 2022 డిసెంబర్ మాసంలో. అయితే ఆ లెక్చర్స్ ఇస్తున్న క్రమంలో అక్కడికి దళిత క్రైస్తవులు కూడా వచ్చారు. మనోళ్ళు ఇక్కడికి వెళ్ళైతే ఎవరైతే దళిత క్రైస్తవులు ఉన్నారో మనోళ్ళు కూడా అక్కడికి రావడం జరిగింది. అక్కడ డైరెక్ట్గా ఒక ప్రశ్న వేశారు నన్ను మన దళిత క్రైస్తవులు, మీరు బాగానే ఇండియన్ ముస్లిమ్స్ గురించి మాట్లాడడానికి వచ్చారు, వాళ్ళ రైట్స్ గురించి మాట్లాడడానికి వచ్చారు, బట్ వీళ్ళే మమ్మల్ని అంటరానులుగా చూస్తున్నారు. ఇదే ముస్లిమ్స్ మమ్మల్ని అంటరానులుగా చూస్తున్నారు, మమ్మల్ని కనీసం ఛాయ్ కూడా వాళ్ళు మాకు బయటే ఇస్తున్నారు, మేము బయట ఛాయ్ కూడా వాళ్ళు ఇచ్చే ఛాయ్ కూడా మేము బయటకు పోయి తాగాలి, మీరేమో వాళ్ళ రైట్స్ గురించి మాట్లాడడానికి వస్తున్నారు, మేము వాళ్ళ ఇళ్ళల్లో డ్రైవర్లుగా పనిచేస్తున్నాము, మేము వాళ్ళ ఇళ్ళల్లో పాయఖానాలో పనిచేస్తున్నాము, మేము వాళ్ళ ఇళ్ళల్లో అనేక పనులన్నీ చేస్తున్నాం, బట్ ఛాయ్ కూడా మాకు బయటనే ఇస్తున్నారు వాళ్ళు. అదే ఇండియన్ ముస్లిమ్స్, మీరేమో వాళ్ళ గురించి మాట్లాడడానికి వచ్చారు, కానీ మా రైట్స్ గురించి ఎవరు మాట్లాడాలి? ఇండియన్ ముస్లిమ్స్ రైట్స్ గురించి మీరు మాట్లాడుతున్న సంతోషం, బట్ వాళ్ళే మమ్మల్ని అంటరానాలుగా చూసినప్పుడు మరి మా రైట్స్ గురించి ఎవరు మాట్లాడాలి? మీరు ఒక దళితులై ఉండి అంబేద్కరిజం గురించి మీరు మాట్లాడుతూ ఈ దేశం వచ్చారు, ఇదే ముస్లిమ్స్ మమ్మల్ని అంటరానుగా చూస్తున్నారు, మరి మా గురించి ఎవరు మాట్లాడాలి అనే సూటిగా వాళ్ళు నన్ను ప్రశ్నించడం జరిగింది. నిజమే కదా, నేను అంబేద్కరిజం గురించి ప్రపంచమంతా చాలా దేశాలు తిరుగుతున్నా, ప్రసంగాలు ఇస్తున్నా, బట్ నాతోటి దళిత క్రైస్తవులు ఇంత దుర్మార్గమైన అణిచివేతకు అన్యాయాలకు గురవుతుంటే వాళ్ళ గురించి ఎందుకు మాట్లాడకూడదు వాళ్ళ గురించి ఒక చర్చ ఎందుకు లేవనెత్తకూడదు అనే విషయాన్ని నేను అక్కడ కువైట్ దేశంలో బాగా ఒక నా మదిలో బాగా వాళ్ళు వేసిన ప్రశ్న. అక్కడ ఒకే ఒక చర్చి ఉంది. ఆ చర్చి కూడా క్యాథలిక్ చర్చ్. ఆ క్యాథలిక్ చర్చిలో కూడా మనల్ని బయటనే కూర్చోవాలి, అక్కడ ఒక సైడ్ లోపల రానియరు వాళ్ళు, మిగతా మెయిన్ హాల్లోకి రానియరు. అక్కడ ఎట్లయితే మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో రెడ్డిపాలెంలో మమ్మల్ని రెడ్డిపాలెం చర్చిలో మేము కూడా దళితులు ఒక పక్కన కూర్చోవాలి అంతే, మిగతా అందరితో సమానంగా కూర్చోవడానికి లేదు. నాకు అప్పుడు చిన్నతనంలో పెద్దగా అర్థం కాలేదు చర్చిలో కూడా కులం ఉందనేది. చర్చిలో కూడా కులం ఉందనే విషయము నేను నా చిన్నతనంలో మా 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 అమ్మమ్మల ఊర్లో ఉన్నప్పుడు నాకు అర్థం కాలే. కానీ తర్వాత చర్చిలో కూడా కులం ఉందనే విషయం పోను పోను చాలా చర్చిలలో తిరుగుతున్న క్రమంలో ముఖ్యంగా కువైట్ దేశంలో వాళ్ళు నన్ను డైరెక్ట్గా ఓపెన్ ఛాలెంజ్ విసిరారు, మీరు అంబేద్కరిజాన్ని అద్భుతంగా ప్రజెంట్ చేయగలుగుతున్నారు, సంతోషం. బట్ అంటరాని వాళ్ళల్లో కూడా అంటరాని వాళ్ళుగా ఉంటున్న మా పరిస్థితి ఏంది, దళిత క్రైస్తవుల పరిస్థితి ఏంది, మా గురించి ఎవరు మాట్లాడాలి అని చెప్పి వాళ్ళు వేసిన ప్రశ్న నిజంగా నన్ను బాగా కదిలించింది. నిజంగా వాళ్ళ గురించి మాట్లాడే వాళ్ళు ఎవరు? ఒక పార్లమెంట్ మెంబర్ మాట్లాడాడు, ఒక ఎమ్మెల్యే మాట్లాడాడు, ఎక్కడ చర్చ జరగదు. వాళ్ళ జనాభా చూస్తే తెలంగాణలోనే కోటి మంది ఉన్నారు. మన తెలంగాణలో దళిత క్రైస్తవుల జనాభా సుమారు కోటి మంది ఉన్నారు. ఇప్పుడు మన వరంగల్ జిల్లాకే తీసుకుంటే జనాభా లేని ఒక హిందువులు, ఇవాళ ఎంపీ ఒక హిందువురాలు, అందులో వాళ్ళ జనాభా ఎంతో మీకు తెలుసు. ఒక ఎమ్మెల్యే, స్టేషన్ ఘనపూర్ ఎమ్మెల్యే ఒక హిందూ, వాళ్ళ జనాభా ఎంతో మీకు తెలుసు. ఈవెన్ చివరికి వర్ధన్నపేట ఎమ్మెల్యే ఒక హిందూ, వాళ్ళ జనాభా ఎంతో మీకు తెలుసు. ఒక వర్ధన్నపేట ఎమ్మెల్యే, ఒక స్టేషన్ ఘనపూర్ ఎమ్మెల్యే, ఒక వరంగల్ ఎంపీ, వీళ్ళెవరు కూడా క్రైస్తవులు కాదు. వాళ్ళ జనాభా వేల మీద లెక్క పెట్టచ్చు. మరి అట్లాంటి వాళ్ళు ఎట్లా ప్రజాప్రతినిధులు అవుతున్నారు? అట్లాంటి వాళ్ళు దళిత క్రైస్తవుల గురించి చర్చ పెడతారా?
వాళ్ళు దళిత క్రైస్తవులు కానప్పుడు వాళ్ళకి ఏముంటుంది? వాళ్ళు ఎందుకు చర్చ చేస్తారు? వాళ్ళు అసెంబ్లీలో మాట్లాడరు, పార్లమెంట్లో మాట్లాడరు. మరి అసెంబ్లీలో మాట్లాడినప్పుడు, పార్లమెంట్లో మాట్లాడినప్పుడు మీ అంశము, మన అంశము చర్చ ఎక్కడ వస్తుంది? మరి ఇంతకుముందు మా మాజీ సర్పంచ్ విజయ్ గారు నన్ను హిందూ అని చెప్పుకుంటున్నాను. నేను హిందూ అని చెప్పుకోవట్లేదు, నేను ఆది హిందూ అని చెప్తున్నా. నేను ఆది హిందూ అని ఎందుకు చెప్తున్నా అంటే, Hindu is not a way, it is not a religion, it is a way of life. నేను చెప్పిన మాట కాదు, సుప్రీంకోర్టు చెప్పిన మాట ఇది. జడ్జిమెంట్లో సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే, Hindu is not a religion, it is a way of life అని చెప్పింది.
మరి Christianity
Christianity also a way of life, it is not a religion.
అంతే కదా, అది కూడా మతం కదా.
So ఏది కూడా మతం కాదు, వే ఆఫ్ లైఫ్ అది జీవన విధానం. ఈ జీవన విధానంలో అది క్రైస్తవ మతమైనా, ఇస్లాం అయినా, అది హిందూ మతమైనా జీవన విధానం. కానీ కులం అనే పరిస్థితి ఎక్కడైతే చొప్పించబడ్డదో, అంటరానితనం అనేది ఎప్పుడైతే చొప్పించబడ్డదో ఈ సమాజంలో, అది అన్ని మతాలకు చొచ్చుకొని పోయింది. అది హిందూ మతమైనా, అది ఇస్లాం అయినా, అది క్రిస్టియానిటీ అయినా. అందుకే కువైట్ దేశంలో అందరూ సమానంగా బోధించే ఇస్లాంలో కూడా కులం ఉంది. ఇక్కడికి వెళ్ళి పోయినా సరే, ఇక్కడికి వెళ్ళిపోయి కువైట్ దేశంలో పోయినా, అమెరికా దేశం పోయినా, ఆఫ్రికా పోయినా, ఆస్ట్రేలియా పోయినా, నేను చాలా దేశాలు తిరిగే అవకాశము నాకు ప్రొఫెసర్ అయినందుకు నాకు లెక్చర్స్ ఇవ్వడానికి వెళ్ళే అవకాశాలు వస్తాయి. ఏ దేశం పైన కులం అనేది ఉంది, అక్కడ మైగ్రేట్ అయింది. ఇక్కడికి వెళ్ళి కులం, ఈ భారతదేశంలోకి వెళ్ళి కులం అనేది మైగ్రేట్ అయింది. అది ఏ మతంలో పోయినా అది పెనట్రేట్ అయి కూర్చున్నది, అది తిష్ట వేసి కూర్చున్నది కులం. అందులో అంటరాని వాళ్ళ పరిస్థితి ఇంకా దారుణాతి దారుణం ఉంటుంది. అదే నువ్వు క్రిస్టియన్ అయినా సరే నిన్ను అంటరానితనం వెంటాడుతుంది, నువ్వు ముస్లిం అయినా సరే నిన్ను అంటరానితనం వెంటాడుతుంది, నువ్వు హిందూ అయినా సరే అందులో ఉంది. కాబట్టి ఇవాళ ఈ కుల వ్యవస్థ ఉన్నంత కాలం నీకు ఈ సమస్య తప్పదు. ఈ కుల వ్యవస్థ ఉన్నంత కాలము నిన్ను అంటరానితనం వెంటాడుతూనే ఉంటుంది, వివక్షత వెంటాడుతూనే ఉంటుంది. అందుకే నేను అమెరికాలో కొలంబియా విశ్వవిద్యాలయం జరిగిన ప్రపంచ సదస్సులో చెప్పడం జరిగింది, మన దేశంలో, భారతదేశంలో కేవలం అంటరానితన నిర్మూలన మాత్రమే ఉంది రాజ్యాంగం ద్వారా. అంటరానితన నిర్మూలన జరిగినంత మాత్రాన మనకు ఒరిగేది ఏం లేదు. అంటరానితన నిర్మూలన అట్లనే ఉంటుంది అంటరానితనము, ఎందుకంటే కుల వ్యవస్థ ఉన్నంత కాలం అంటరానితనం అట్లనే ఉంటుంది. ఈ రిజర్వేషన్ వచ్చింది కులం ఆధారంగా వచ్చినాయి, మతం ఆధారంగా రిజర్వేషన్ రాలేదు. భారతదేశంలో మతం ఆధారంగా రిజర్వేషన్లు ఇవ్వలేదు, మతం ఆధారంగా రిప్రజెంటేషన్ ఇచ్చారు. ఎప్పుడు? బ్రిటిష్ కాలంలో. ఇంతకుముందు జిలకర శ్రీనివాస్ చెప్పినట్టుగా రిప్రజెంటేషన్ ఇచ్చారు. రిప్రజెంటేషన్ వేరు, రిజర్వేషన్స్ వేరు. సో రిప్రజెంటేషను ఆయా కమ్యూనల్ ఆధారంగా, అంటే మీ మతం ఆధారంగా మీ రిప్రజెంటేషన్ ఇంత ఉండాలని అప్పుడు ఆయా మతస్థులకు, సిక్కులకు, బుద్ధిస్టులకి, అలాగే ఆంగ్లో క్రిస్టియన్స్కి రిప్రజెంటేషన్ ఉండాలనే ఉద్దేశంతో ఆ బ్రిటిష్ కాలంలో మనకు రిప్రజెంటేషన్ ఉన్నది. సో రిజర్వేషన్స్ ఏంటి, వాటికి తేడా ఏంది, రిప్రజెంటేషన్కు రిజర్వేషన్కు తేడా ఏంటి? సో అక్కడే మనం చాలా క్లియర్గా అర్థం చేసుకోవాలి భారతదేశ వ్యవస్థని. ఎందుకు అంటున్నానంటే ఇవాళ మా వాడకు, దళిత వాడకి చర్చి కనుక రాకపోతే, మా ఊర్లో, మా మామూలులో చర్చిలు చాలా ఉన్నాయి కావచ్చు, ఒక ఎన్ని చర్చిలైనా ఉండని కాక, కానీ చర్చి కనుక రాకపోతే వినోద్ కుమార్ అనేవాడు ప్రొఫెసర్ అయ్యేటోడే కాదు. అలాగే ఇక్కడ మనం అంతా కూడా ఇక్కడ ఏ ఉద్యోగాలలో మనం ఉన్నామో మనకు చర్చి కనుక రాకపోతే మనం ఇవాళ ఈ స్థాయి ఎక్కడ ఉండేవాళ్ళం, అక్కడే ఉండేవాళ్ళం. చర్చి ఇవాళ మనకు విప్లవాన్ని తీసుకొచ్చింది, మన జీవితాన్ని మార్చింది చర్చి. ఎస్, మన జీవితాలను మార్చింది చర్చి. ఇవాళ ఆ చర్చిని మనకు దూరం చేసే కుట్ర జరుగుతున్నది. ఇవాళ నీకు రిజర్వేషన్లు నువ్వు ఉండాలంటే నువ్వు రామాలయంలో పోవాలి, నువ్వు చర్చికి పోతే నీకు రిజర్వేషన్ రద్దు, నువ్వు బైబుల్ పట్టుకుంటే రిజర్వేషన్ రద్దు, నువ్వు యేసుక్రీస్తుని ప్రార్థిస్తే రిజర్వేషన్ రద్దు. ఈ కుట్ర ఇలా వర్గీకరణ పోరాటంలో కూడా ఉన్నది, మీరు గుర్తుపెట్టుకోండి. వర్గీకరణ చట్టం వచ్చింది, కానీ అది దళిత క్రైస్తవులకు వర్తించదు. ఆ వర్గీకరణ చట్టం 30 ఏళ్ల పోరాట ఫలితంగా వచ్చింది, కానీ అది దళిత క్రైస్తవులకి వర్తించదు. క్రైస్తవుడు అయితే నీకు రిజర్వేషన్ వర్తించదు, నీకు వర్గీకరణ చట్టమే వర్తించదు. మరి ఏం లాభం దానివల్ల?
What is the use? 30 ఏళ్ళ పోరాట ఫలితంగా 80% క్రైస్తవులు ఉంటే, దళితులలో 80% క్రైస్తవులు ఉంటే ఇప్పటికీ దొంగ సర్టిఫికెట్లతోనే ఉన్నాం మనమంతా. నా పేరు యేసుపాదం యాక్చువల్గా, కానీ నేను దొంగ పేరు చెప్పుకొని వస్తానా. ఏది ఆ పేరు? మా తల్లిదండ్రులు పెట్టిన పేరు యేసుపాదం, కానీ నాది వినోద్ కుమార్ అనే పేరుతోనే చలామణి అవుతాను నేను. కనీసం నా పేరు, నా తల్లిదండ్రులు పెట్టిన పేరును కూడా చెప్పుకోలేని దుస్థితి భారతదేశంలో ఉంది. ఎందుకంటే నేను క్రైస్తవునిగా జీవించడే హక్కులు కోల్పోయినా, నాకు మత స్వేచ్ఛ లేదు ఈ దేశంలో. ఈ దేశంలో దళితులకు మత స్వేచ్ఛ రద్దయింది. ఎప్పుడైతే 1950 ఆర్డర్ వచ్చిందో అప్పుడే నాకు మత స్వేచ్ఛ రద్దయింది ఈ దేశంలో. నా పేరు ఒకటి ఉంటుంది, కానీ సర్టిఫికెట్లో వినోద్ కుమార్ ఉంటుంది. నా మతము నేను చర్చికి పోతా, కానీ నా సర్టిఫికెట్లో హిందూ మతం అని ఉంటుంది. పోయేది చర్చికి. ఇవాళ మన భారతదేశంలో ఉన్న దళితుల పరిస్థితి, దళిత క్రైస్తవుల పరిస్థితి ఇదేగా. మనం జనాభా లెక్కల్లో హిందువులం, జనాభా లెక్కల్లో హిందువులం, కానీ ఆచరించేది క్రిస్టియానిటీ. అంటే మనము ఒక రకంగా దొంగ క్రైస్తవులు అన్నట్టు, ఒక రకంగా దొంగ క్రైస్తవులు అన్నట్టు. మనం మన బతుకంతా దొంగ బతుకుతున్నాం అన్నట్టు మనం. అంటే క్రైస్తవులుగా చెప్పుకునే హక్కు నీకు లేకుండా పోయింది డ్యూ టు ఆర్డినెన్స్. మరి ఎందుకు ఈ పరిస్థితి ఓన్లీ మనకే ఎందుకు ఉండాలి? ఈ భారతదేశంలో మనం పౌరులం కాదా? మనం ఓటేయడం లేదా? మనం ఓటేయడం లేదా? ఈ దేశ ప్రజాస్వామ్య నిర్మాణంలో మనం లేమా? మనం ఉన్నప్పుడు మనకెందుకు ఈ దుస్థితి? ఇంకెంతకాలం ఈ దుస్థితి? దీనికి కారణం ఎవరు? బాబాసాహెబ్ అంబేద్కర్ బతుకున్నప్పుడే ఈ ఆర్డినెన్స్ వచ్చింది. వాస్తవం ఇది. ఆయన బతుకున్నప్పుడే ఆయన నిస్సహాయం చేసి, ఆయనను నిస్సహాయం చేసి, ఇలా ఒంటరిని చేసి ఆయన బతుకున్నప్పుడే ఈ ఆర్డినెన్స్ తీసుకురాగలిగారు. పాపం బాబాసాహెబ్ అంబేద్కర్ చనిపోయే వరకు 1950లో ఆర్డర్ వస్తే 56 వరకు బతుకున్నాడు ఆయన. 56 వరకు బతుకుండి కూడా ఆయన ఏమీ చేయలేని పరిస్థితి. ఆయన ఏమీ చేయలేని పరిస్థితి. ఒక ఉద్యమాన్ని కూడా తీసుకుందామంటే ఆయన ఆరోగ్యం కూడా బాగలేదు. ఆయన బుద్ధిజం వైపు పోయే ప్రయత్నంలోనే ఆయన సీరియస్గా ఉన్నాడు. సో కాబట్టి ఇవాళ ఈ క్రైస్తవుల గురించి పట్టించుకునే నాదులే ఈ భారతదేశంలో కరువు అయిపోయింది. అందుకే ఆ కువైట్ దేశంలో డిసైడ్ అయిన ఈ దళిత క్రైస్తవుల గురించి నేను డిసైడ్ అయిపోయి ఎట్టి పరిస్థితులు ఈ ఉద్యోగంలో ఉంటే ఈ దళిత క్రైస్తవులకు విముక్తి ఉండదు, ఈ ఉద్యోగం మానేయాలి, రిజర్వేషన్ దీనికోసం దళిత క్రైస్తవులకు ఎస్సీ హోదా కోసమైనా సరే నేను రాజీనామా చేయాలని చెప్పేసి డిసైడ్ అయ్యాను. నేను వచ్చేసి డిసెంబర్లో వచ్చేసి నేను అప్లికేషన్ పెట్టుకున్నా.
జనవరిలోనే పెట్టుకున్న అప్లికేషన్, నా విఆర్ఎస్కి అనుమతి ఇవ్వండి అని చెప్పి, అది నాకు ఆగస్టులో శాంక్షన్ అయింది. ఒక విఆర్ఎస్ రావాలంటే దాదాపుగా అన్ని సెక్షన్లు పోవాలి, అన్ని సెక్షన్లు పోయి ఆ అనుమతులు రావాలి, అంత వచ్చేసరికి ఆ టైం పట్టింది. అంటే ఇవాళ ఈ అంశాన్ని భారతదేశంలో పార్లమెంట్లో లేవనెత్తడమే నా లక్ష్యం. ఆ లక్ష్య సాధన కోసమే నేను రాజీనామా చేశాను. ఒక దళిత క్రైస్తవులకు ఇవాళ దిక్కు కావాలి, మన ప్రజలు అణగారిపోయి ఉన్నారు, వారి హక్కులు హరించబడుతున్నాయి. రాజ్యాంగంలోనే వివక్షత ఉంది మనకి ఇప్పుడు, ఎక్కడో కాదు, రాజ్యాంగంలోనే వివక్షత ఉంది. ఆ వివక్షత తొలగించబడాలి. ఇప్పుడు మనకు, మనం రాజ్యాంగం గురించి ఎంత గొప్పగా చెప్పుకున్నా సరే మనకు రాజ్యాంగంలోనే వివక్షత ఉంది. ఈ వివక్షత రాజ్యాంగంలోనే ఉంది. అది దొంగచాటుగా వచ్చిన ఆర్డర్, అది దొంగచాటుగా వచ్చిన ఆర్డర్. ఈ దొంగచాటుగా వచ్చిన ఆర్డర్ ఇంకెంతకాలం ఉంటుంది? ఇంకెంతకాలం ఉంచాలి? పార్లమెంట్లో దాని మీద ఎందుకు చర్చ జరగడం లేదు? ఎందుకు దాని గురించి పార్లమెంట్లో ఒక చట్టం రూపొందించడం లేదు? ఎవరు ఎందుకు మాట్లాడడం లేదు? రాహుల్ గాంధీ ఇంత మాట్లాడుతున్నాడు, రాజ్యాంగం గురించి మాట్లాడుతున్నాడే, ఎందుకు దళిత క్రైస్తవులకు ఎస్సీ హోదా ఇస్తా అని మాట్లాడడం లేదు? బీజేపీ ఎట్లాగూ మేము దళిత క్రైస్తవులకు వ్యతిరేకమని చెప్పేసి సుప్రీంకోర్టులో అఫిడవిట్ దాఖలు చేసింది.